పెద్ద గోశాల.
వాళ్ళందరూ నీకు ఉద్యోగం ఇచ్చినట్టు ఉంటుందే.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఈ ఆవుల నుంచి తీసిన పాలు నువ్వు ఆ పైన దీంట్లో పోయొచ్చు కదా, పబ్లిక్ ఇస్తున్నావు కదా టీలు కాఫీలు అయ్యి అవి పోయిచ్చా?
అవును. హ్మ్. హ్మ్. అవునవును. అవును.
మజ్జిగ పెడుతున్నావా నువ్వు, అది పెట్టచ్చా?
హ్మ్. హ్మ్.
ఇదేస్తున్నావు కదా నువ్వు, మజ్జిగ పోస్తున్నావు కదా అన్నదానంలో.
అవును. అవును. అన్న అన్నదానంలో మజ్జిగ పోస్తారు.
అట్లాగే లోపల కూడా ఇస్తున్నారు కదా, రూములో కూడా, క్యాబ్ దీంట్లో కూడా మజ్జిగ ఇస్తున్నారు కదా, ఇస్తావు.
హ్మ్. అవును. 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 మజ్జిగిస్తారు. పాలిస్తారు చంటి పిల్లలకి.
నువ్వు అన్నంలో నెయ్యి వేస్తావు అక్కడ, స్వామివారికి నేస్తావు, ఇదంతా నువ్వే చేస్తావు కదా.
హ్మ్. అవును. అవును. స్వచ్ఛమైంది మళ్ళీ. హ్మ్.
ఇప్పుడు నువ్వు అక్కడ చెట్లు ఎందుకు పెంచుతున్నావు?
హ్మ్.
అందుకోసమే కదా పూలని.
అవును.
అలాగే ఇది చేయొచ్చు కదా.
హ్మ్.
దీనివల్ల రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా అన్ని ఆలయాలు ఈ పని చేస్తే ఎంతమంది బాగుపడతారు.
హ్మ్. హ్మ్.
ఇది దీని తర్వాత దేశం మొత్తం చెక్ చేశారు, ఎక్కడికక్కడ నెయ్యి సరిగ్గా ఉందా లేదా అని.
అవును. హ్మ్.
నేను అప్పుడు అదే అనుకున్నా, భగవంతుడి సంకల్పం ఇదేనేమో, ఎవడికాడు స్వార్థంతో సరైన క్వాలిటీ చెక్ చేసుకోకపోతుంటే స్వామి గుర్తు చేశాడేమో వెంకటేశ్వర స్వామి తనకి తాను ఇబ్బంది పెట్టుకుని అని అనుకున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పటికైనా సరే మనం ఆ భగవంతుడు నిర్దేశాన్ని అమలు చేయాలి ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఇందులో ఒకటి ఏంటంటే రాజకీయ ప్రయోజనాల కోసం మానేయండి.
హ్మ్. అవును.
నిజంగా గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాపం చేస్తుంటే మీరు సిట్టు వేసింది, మీరు వేసిన సిట్టుకి సుప్రీంకోర్టు వేసిన సిట్టు, ఆ సుప్రీంకోర్టు వేసిన సిట్టు సిబిఐ ఆధ్వర్యంలో వేసినటువంటి సిట్టే తేల్చేసింది అక్కడ.
అవును. హ్మ్.
Then there is no political issue.
హ్మ్.
రాజకీయ ప్రేరేపిత కథలేం నడవల. ఇందులో చెప్పింది ఏంది, మనం క్రిస్టియన్ అయినటువంటి jagan మతాన్ని దెబ్బతీయడం కోసం, హిందూ విశ్వాసాన్ని దెబ్బతీయడం కోసం చేశాడన్న ప్రచారం చేశారు.
హ్మ్.
అదేం తేలలేదు కదా, jagan పేరేం పెట్టలేదు.
అవును.